యూజువల్గా పేషెంట్స్ అడుగుతుంటారు, నేను యుఎస్ నుంచి వచ్చానండి, అమ్మకి సర్జరీ చేయించాలని, ఎన్ని రోజులు ఉండాలి, ఎప్పుడు అమ్మ ఎన్ని రోజులు బెడ్ మీద ఉండాలి? అసలు రీప్లేస్మెంట్స్ చేస్తే రెస్ట్ అనేది ఉండనే ఉండకూడదు. They have to walk. బాగా వాళ్ళ యాక్టివిటీ లెవెల్ పెంచుకోవాలి. అబ్బా నొప్పి నేను కదలలేను, అమ్మో నొప్పి నేను మొడవలేను అని అనకూడదు. ఒక జాయింట్ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత ఒక మజిల్ని కట్ చేసి లోపల పెడతాం కాబట్టి ఆ సర్జికల్ పెయిన్ అనేది ఉంటుంది. One or two days, three days అలా ఉంటుంది. దానికి సరి అయిన ట్యాబ్లెట్స్ ఇస్తాము. పెయిన్ అస్సలు ఉండదు, జీరో పెయిన్ ఉంటుందని ఏం మేము చెప్పము. అది that all depends on patient's mind. అందరికీ ఇచ్చే డ్రగ్స్ ఒకటే, సర్జరీ స్కిన్ ఇన్సిషన్ ఒకటే, ఇంప్లాంట్ ఒకటే ఉంటుంది. కొంతమంది పెయిన్ అంటారు. ఆ పెయిన్కి వాళ్ళు పాజిటివ్గా ఆలోచించాలి, మూమెంట్ తెచ్చుకోవాలి, యాక్టివిటీ లెవెల్ బాగా పెంచుకోవాలి. సెకండ్ డే నుంచి వెయిట్ బేరింగ్ చేయాలి, నడవాలి. నాకేం లేదు నేను నడవాలి. నడిస్తే యాక్టివిటీ లెవెల్ పెంచుకుంటే నొప్పి ఆటోమేటిక్గా పోతుంది, ఆ స్టిఫ్నెస్ కూడా పోతుంది. సో సర్జరీ చేసిన తర్వాత, రీప్లేస్మెంట్స్ చేసిన తర్వాత పేషెంట్స్ ఎంత యాక్టివ్గా ఉంటే డాక్టర్ గారికి మంచి పేరు వస్తుంది, వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు. సర్జరీ చేసిన తర్వాత పెయిన్ భరించలేము భరించలేమని కొంతమంది థ్రెషోల్డ్ తక్కువ ఉండేవాళ్ళు అంటారు. వాళ్ళ స్టిఫ్నెస్ ఎక్కువైపోద్ది. ఒక పది రోజుల తర్వాత కాలు ముడుద్దాంలే, ఇప్పుడే వద్దు, కొంచెం నొప్పిగా ఉంది కదా, పుండు మానిన తర్వాత కాలు ముడుద్దాము, ఇలాంటివన్నీ పోస్ట్పోన్ చేసుకోకూడదు. ఇంకా రీప్లేస్మెంట్ చేసిన తర్వాత ఎన్ని కిలోమీటర్లైనా మీరు నడవచ్చు, no problem. After one month మీకు యాక్టివిటీ లెవెల్ పెరుగుతుంది. జాగింగ్ అంటే బ్రిస్క్ వాకింగ్ చేయొచ్చు. జాగింగ్ మళ్ళీ హార్డ్ సర్ఫేస్ మీద మీరు రోడ్డు మీద జాగింగ్ చేస్తానంటే వద్దు, it is it is not advisable. కానీ బ్రిస్క్ వాక్ చేయొచ్చు. ఆ బ్రిస్క్ వాక్ చేసేటప్పుడు కూడా రీప్లేస్మెంట్ చేసినా చేయకపోయినా ఒక మంచి షూ, ఒక బ్రాండెడ్ షూ, దానిలో సిలికాన్ హీల్ ప్యాడ్స్ అని ఉంటాయన్నమాట. ఆ సిలికాన్ హీల్ ప్యాడ్స్ షూలో వేసుకొని మీరు బ్రిస్క్ వాక్ చేయొచ్చు.